Friends, అస్సలాము అలైకుం, welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ ఎస్కే రమీజా వ్లాగ్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో తీసి ఒక నెల అయితే అవుతుందండి. ఆ వీడియో తీసేటప్పుడు అయితే పిల్లలతో చాలా సంతోషంగా, ఆ రోజు అయితే చాలా సంతోషంగా ఉన్నామండి. ఇంకా ఆ రోజు నైటే మాకైతే ఒక బ్యాడ్ న్యూస్ అయితే తెలిసింది. ఇంకా అనేది ముందు వీడియోలో అయితే చెప్తానండి. ఇంకా తర్వాత అయితే ఇంకా ఏం వీడియోలు అయితే తీయలేదు. పిల్లల school exhibition ఎలా జరిగింది ఏంటనేది మీతో అయితే షేర్ చేస్తున్నాను, చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
சொல்லுங்க. சொல்லுங்க. తనకి రాదంట. ఏందో చెప్తున్నారు. స్టోరీ. ஏய் சொல்லு. అరే சொல்றேன். கேக்.
எங்க உங்க பசங்க?
తీసుకున్నావా?
బాబు క్లాస్మేట్స్ అండి, ఫస్ట్ స్టాండర్డ్ ఏ సెక్షన్. చూస్తూ ఉండండి.
మనీ అయ్యో,
Thank you.
దాంట్లో అంటే
சூப்பர்.
నేను కూడా వేస్తాను. సూపర్, వావ్, బాగుంది. కట్టు. గట్టు.
நீ எடுத்து போட்டாட்டியா?
కట్టు బాల్.
I am the car. Always wear seatbelt. I help us travel long distance comfortably.
పీరు పీరు నైకన్నా సారీ బాల్.
என்னம்மா? கிழிச்சிட்டானா? கிழிச்சிட்டானா? சரி, நான் சொல்றேன்.
ప్రిన్సిపల్ మ్యామ్ కూడా ఉన్నారండి. చూడండి, స్కై బ్లూ శారీ కట్టుకొని ఉన్నారు. తనే principal ma'am.
I love you. பேர் என்ன?
Morning to everyone. My name is Rudrani. I am going to explain about the circulatory. Fairly human life history. Now we are going to see about their food habits.
Lunch break.
ఇంక ఇక్కడైతే చాలా ఎంజాయ్ చేసామండి. ఇంకా లంచ్ బ్రేక్, ఇంకా పిల్లలైతే క్లాస్ రూమ్లో లంచ్ చేస్తున్నారు. ఇంకా జ్యువెలరీ దగ్గరికి అయితే వచ్చామండి. ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసాం. ఒక పక్కన వర్షం, ఇంకా ఇక్కడ చాలా టైం పాస్ చేసామండి. టైం పాస్ చేసేసి ఇంకా మాకు కూడా ఆకలి అవుతుంది, మార్నింగ్ నుంచి ఏం చేయలేదని చెప్పేసి క్యాంటీన్ అయితే ఉందండి. అక్కడికి వచ్చి సుండలు అంటారు, అంటే చాట్ అండి, పానీపూరి బఠానీతో చేస్తారండి, వీటిని సుండలు అంటారు. ఇంకా అదైతే అవైలబుల్గా ఉంది, అదైతే తీసుకొని తిన్నామండి. చాలా టేస్టీగానే ఉంది ఫుడ్ అయితే.
వీడియోలో కనిపిస్తుంది.
కనిపించారు కదా మా తెలుగు వాళ్ళే అండి. ఇంకా వాళ్ళు తమిళ వాళ్ళు ముగ్గురు. ఇంకా నా పాత ఫ్రెండ్స్ అయితే ఆ రోజు రాలేదు, ఇంకా కొత్త ఫ్రెండ్స్తో అలా ఎంజాయ్ చేసాను. చాలా టైం పాస్ అయితే చేశానండి నేను. ఫుల్ వర్షం, మళ్ళీ వెళ్ళి రావాలి కదా ఎందుకులే అని చెప్పేసి అక్కడే ఉన్నాము. ఇంకా అయిపోయిన తర్వాత పిల్లల్ని కూడా తీసేసుకొని ఆటో బుక్ చేసుకొని అయితే వెళ్ళానండి ఆ వర్షంలోనే. ఎలాగో ఆటో అయితే బుక్ అయిపోయిందండి. వర్షంలో ఇక్కడ ఆటోలు కూడా బుక్ అవ్వవండి. ఇంకా ఫుల్ వర్షం. ఇంకా ఇంటికైతే వచ్చాను. 3 డేస్ అయితే హాలిడేస్ ఇచ్చారండి. అప్పుడైతే వర్షమే లేదు. ఇంకా ఎగ్జిబిషన్ ఆపేసి మరీ హాలిడేస్ ఇచ్చారు వర్షం ఉందని, లేదని మండే చెప్పారు.
చిన్నబాబు ఇంత చలిగా, ఇంత వర్షం పడి ఇంత చల్లగా ఉంటే చూడండి కూలర్ వేసుకొని హాయిగా పడుకున్నాడు.
ఇంకా ఆ రోజు పడ్డదండి వర్షం, మళ్ళీ పడ్డది. ఇంకా ఇంటికి వచ్చేసి ఫుల్ హెడేక్, అరిచి గోల పెట్టాము, ఫుల్ ఎంజాయ్ చేసాము ఆ రోజు.
ఎంత చల్లగా ఉందో కూలర్ వేసేసాడు.
ఇంకా ఇంటికి వచ్చేసి
క్యారే ఠండ్ ఉంటున్నాయి, ఠండ్ ఉంటున్నాయి. మా చిన్న బాబుకైతే కూలర్ కావాల్సింది. అయినా కాడు మార్త్యం అంత చల్లగా ఉంటే కూలర్ కావాలంటండి. ఇదే అయినా రక్తం పుడతా.
అయితే అలా పడుకున్నా అండి, ఫుల్ హెడేక్గా ఉందని చెప్పేసి. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యారు. ఇంటికి రాగానే పౌడర్ అప్లై చేసుకుంటా అని చెప్పేసి అద్దం తీసుకొని అక్కడ పెట్టారు. ఇంకా ఇక్కడైతే నేను నైట్ డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తున్నా అండి. ఆ రోజు రైస్ చికెన్ అయితే ఉంది, చికెన్ కర్రీ చేద్దాము, చికెన్ ఫ్రై చేద్దాంలే అని చెప్పి చేస్తున్నాను. సండే తెచ్చాం కానీ ఆ రోజు ఎందుకో తినబుద్ధి కాలేదు, ఇంకా అలాగే పెట్టేశాను నేను ఫ్రిడ్జ్లో. ఇంకా ఈరోజన్నా చేద్దాం, మార్నింగ్ చేద్దాం అనుకున్న టైం లేదు ఈ వర్షంలో. ఇంకా అక్కడే ఉన్నాను స్కూల్ దగ్గరికి వెళ్ళి. ఇంకా ఇంటికి ఇప్పుడు వచ్చాను కదా, ఇప్పుడైతే ప్రిపేర్ చేస్తున్నాను. సింపుల్గా చికెన్ ఫ్రై అయితే చేస్తాను, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఫస్ట్ అయితే రైస్ అయితే పెట్టేశాను ఒక సైడు. ఇంకా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేశాను.
2 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్న చికెన్, ఉప్పు, పసుపు వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని చికెన్లో నుంచి వాటర్ వస్తే ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడైతే మసాలా అయితే గ్రైండ్ చేస్తున్నాను. చెక్క, లవంగం, మిరియాలు, యాలుక్కాయ, ధనియాలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక్కడైతే మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ అయితే ఉడికించుకోవాలండి. ఇలా చికెన్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. కొంచెం లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్, టమాటా, పచ్చిమిర్చిని ఇందులో అయితే వేసుకోవాలండి. అవి కొంచెం సాఫ్ట్గా అయిపోయిన తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని అంతా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా చికెన్ కూడా ఫ్రై అయిపోయింది. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ముందుగానే వేసుకుంటే కళాయి కంటుకొని పోయిద్దండి, అందుకని చికెన్ ఫ్రై అయిపోయిన తర్వాత అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత గ్రైండ్ చేసుకున్న మసాలా వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒక రెమ్మ కూడా కరివేపాకు వేసుకోండి లాస్ట్న. అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని 5 నిమిషాలు ఉంచుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇంక ఇదంతా రెడీ చేశానండి. అన్నం వడ్డించేటప్పుడు ఫోన్ అయితే వచ్చింది, పిల్లలకైతే పెడుతున్నాను. అప్పుడు టైం వచ్చేసి 7 అయింది. ఇలా సంగతి అని తెలిసింది. ఇంకా ఎమ్మటనే మేమైతే ఊరికి బయలుదేరాము. ఇంకా మామయ్య గారు అయితే లేరండి, మా హస్బెండ్ వాళ్ళ ఫాదరు. ఇంకా అందుకని నాకు కూడా కుదరడం లేదు వీడియో పెట్టడం, నా వల్ల అవ్వడం లేదు. ఇంకా నాకు కూడా కొంచెం హెల్త్ బాగోట్లేదు, అందుకని పెట్టట్లేదు. నుంచి పెట్టడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు కూడా ఎందుకు పెట్టానంటే నా ఛానల్ అయితే డిలీట్ అవుతుందండి, ఎందుకంటే ఒక నెల అయిపోయింది నేను వీడియోస్ పెట్టక. ఇదే అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎస్కే రమీజా వ్లాగ్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.